భారత్ అర్మేనియా దేశాల మధ్య దౌత్య సంబంధం బలోపేతం చేద్దాం. లోక్సభలో స్పీకర్తో పాటు ఇరు దేశాల మధ్య చర్చల్లో పాల్గొనడం సంతోషం. నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరి. భారతదేశం అర్మేనియా దేశాల మధ్య దౌత్య సంబంధం బలోపేతం కోసం కృషి చేద్దాం అని, భారత్ అర్మేనియా దేశాల మధ్య చర్చల్లో లోక్సభ స్పీకర్తో పాల్గొనడం సంతోషంగా ఉందని Nandyal MP, Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. మంగళవారం ఢిల్లీలో లోక్సభ స్పీకర్ శ్రీ ఓం ప్రకాష్ బిర్లా అధ్యక్షతన భారతదేశం అర్మేనియా మధ్య ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో హాజరయ్యే అవకాశం నాకు లభించిందని బైరెడ్డి శబరి చెప్పారు. దౌత్య సంబంధాలను బలోపేతం చేసుకోవడం, వివిధ రంగాల్లో సహకారాన్ని పెంపొందించుకోవడం, పరస్పర వృద్ధి, అభివృద్ధికి అవకాశాలను అన్వేషించడంపై చర్చలు దృష్టి సారించాయని, ప్రపంచం, ప్రాంతీయ సమస్యలపై భాగస్వామ్య విలువలు, సహకారానికి నిబద్ధతను నొక్కిచెబుతూ, సంభాషణను పెంపొందించడానికి, ఆలోచనలను మార్పిడి చేయడానికి, రెండు దేశాల మధ్య సంబంధాలను మరింతగా పెంచుకోవడానికి ఈ సమావేశం ఒక వేదికగా పనిచేస్తుందని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు.